రెండు రెండు వేల ఇరవై మూడో తేదీన రాత్రి సుమారు తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లో దేవిరెడ్డి వారి వీధి గేవాచంద్ అనే ఆయన ఇంట్లో ఒక కుదువ వ్యాపారి, ఈయన ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లో ముగ్గురు ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళే క్రమంలో ఒక వ్యక్తి, అతను తెలిసిన వ్యక్తి, మేము కుదువు పెట్టాలా, డోర్ ఓపెన్ చేయమంటే డోర్ ఓపెన్ చేస్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అతనితో పాటు ఇద్దరు లోపలికి వెళ్ళి అతన్ని కట్టేసి అతని దగ్గర ఉన్నటువంటి గోల్డ్ డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళడం. First reasons we don't know. మా దగ్గర కొన్ని వీడియో పోలేదు, డబ్బులు మాత్రం పదిహేను వేలు పోయిందని చెప్పాడు. ఫస్ట్ ఏదైతే మనం రికార్డ్ చేసినప్పుడు అది he discloses that. Further ఇన్వెస్టిగేషన్లో మనం అక్కడ సీసీ ఫుటేజ్ పట్టుకోవడం కావచ్చు, మనకి సిడిఆర్స్ డిఫరెంట్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్స్తో మనం పట్టుకుంటే దీంట్లో ఆరు మంది ముద్దాయిలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనకి బాపట్ల జిల్లా, అలాగే కాలా చిత్తూరు జిల్లా, మూలాపేట నెల్లూరు, నెల్లూరు నుంచి నలుగురు, మిగతా వాళ్ళు ఇద్దరు, ఒకరు బాపట్ల, ఒకరు చిత్తూరు. ఇక్కడి నుంచి వచ్చి ఈ డబ్బులు అతని దగ్గర నుంచి తీసుకెళ్ళడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. నెల్లూరు టౌన్ డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్ త్రీ టౌన్ సంతపేట, వీళ్ళ టీం అంతా కలిసి ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది. ఆరు మంది ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాల్యూ వచ్చి సుమారుగా ఏడు వందల గ్రాములు, ఏడు వందల ఇరవై వందల గ్రాముల వాల్యూ సుమారుగా మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీకు ముప్పై ఐదు నలభై లక్షలు నలభై లక్షల వరకు ఉండొచ్చు. ఇది ప్రాపర్టీ అందరికీ ఈ టీం ఇంత ఫాస్ట్గా డిటెక్ట్ చేయడానికి we appreciate from the district administration. ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో will appreciate. This this is from my side. Anything for you?